వీడేమి వీడిని తీసుకుంటాడు. లోపల పోకండి, పర్మిషన్ లేకుండా పోవద్దండి.
सारी दुनिया में मेरा नाम कर दे। ग्यारह हजार एक सौ ग्यारह रुपया कुमारपाल महाराजा बनना। ग्यारह हजार एक सौ ग्यारह रुपया, ग्यारह हजार एक सौ ग्यारह रुपया,
ग्यारह हजार एक सौ ने ग्यारह,
ग्यारह हजार एक सौ ग्यारह रुपया,
ग्यारह हजार एक सौ ने ग्यारह, ग्यारह हजार एक सौ ने ग्यारह।
ग्यारह हजार एक सौ ग्यारह,
आरती उतारेंगे कुमार पाल महाराजा के आरती का चढ़ावा। कुमार पाल महाराजा के आरती का चढ़ावा है। ग्यारह हजार एक सौ ने ग्यारह,
ग्यारह हजार एक सौ ग्यारह रुपया,
ग्यारह हजार एक सौ ने ग्यारह रुपयों में और चढ़ावा लो और चढ़ावा। महाराजा तो ये घड़ी बनावी उनकी चिंता करवारो कौन नहीं। ग्यारह हजार एक सौ में ग्यारह रुपया,
ग्यारह हजार एक सौ ग्यारह रुपया।
ग्यारह हजार एक सौ में ग्यारह रुपया
कुमारपाल महाराजा बनकर परमात्मा की आरती उतार।
कुमार पाल महाराजा उतारनी। ग्यारह हजार एक सौ ग्यारह रुपया।
ग्यारह हजार एक सौ ग्यारह रुपया कुमारपाल महाराज बनना। ग्यारह हजार एक सौ ग्यारह। ओ शांतिनाथ दादा मेरा काम कर दे, शांतिनाथ दादा मेरा काम कर दे, सारी दुनिया।
Okay sir, thank you. చెప్పండి సార్.
బోలో మహావీర స్వామి భగవాన్ కీ జై. ఇవాళ మన మహావీర్ పుట్టిన జన్మ వాంఛన్ ప్రోగ్రాము మన జైన్ టెంపుల్లో ఉంది. ఇక్కడ ఎనిమిది రోజుల నుంచి, అంటే ఇది ఐదో రోజు, ఎనిమిది రోజులు మన పండగ జరుగుతుంది. పర్వ పర్యుషణ్ మహాపూజన్ అని ఈ ఎనిమిది రోజులు ఎట్లా పుట్టాడు, ఎన్ని రోజులు గర్భంలో ఉన్నాడు అని ఈ కథలన్నీ ఇక్కడ మన టెంపుల్లో. ఇవాళ జన్మ వాంఛన అయిన తర్వాత ప్రసాదం కూడా ఉంటుంది. మహావీరుడు ఎట్లా పుట్టాడు, ఎన్ని రోజులు గర్భంలో ఉన్నాడు అని ఈ కథలన్నీ ఇక్కడ మన టెంపుల్లో చెప్పినాము. దాని గురించి ఆ ఆచారాలు ఎట్లా ఉన్నాయి ఆ గురువులంతా చెప్పిన తర్వాత ఒక పవిత్రమైన మన గ్రంథం లెక్క ఒక కల్పసూత్ర వాంఛన అని చెప్తారు దానికి. ఆ కల్ప వాంఛనలో మన భగవాన్ మహావీరు ఎట్లా పుట్టాడు, ఎన్ని రోజులు గర్భంలో ఉన్నాడు, ఏ సమయంలో పుట్టాడు, ఏ నక్షత్రంలో పుట్టాడు, దాని గురించి అంత చరిత్రలో ఆ గ్రంథంలో ఉంది. ఇవాళ ఐదో రోజు నుంచి మళ్ళీ ఇంకా మూడు రోజులు ఉంటుంది. మన వినాయక చవితి రోజు, అంటే మనకి తెలుగు ప్రకారం వినాయక చవితి, మా దాంట్లో పర్వ పర్యుషణ్ సమాప్త రోజు, క్షమాపణ దివసం. ఆ రోజు మనము ప్రతి ఒక్క మనుషులతో, ప్రతి ఒక్క ప్రాణితో మనము మూడు వందల అరవై ఐదు రోజులు ఏం పాపం చేశామో మనం ప్రతి ఒక్క మాటలు ఆడేటప్పుడు అబద్ధాలే, అబద్ధాల నుంచి ఏముండదు. దానికోసం ఆ రోజు క్షమాపణ అడుగుతాము. మనం మూడు వందల అరవై ఐదు రోజులు ఏమేమో చేశామో దాని నుంచి ఆ రోజు చిన్నోళ్ళు కానీ పెద్దోళ్ళు కానీ క్షమాపణ అడిగేదే మా దాంట్లో అది ఉంది. అందరికి చిన్నోళ్ళు పెద్దలు పెద్దోళ్ళకి కాళ్ళు మొక్కుతారు చిన్నపిల్లలు అందరూ.
దానికి ఇంకోటి ఎనిమిది రోజులు ఎవరు ఉపవాసం చేసింటారో ఆహారం లేకుండా, అంటే ఒత్త నీళ్ళతో బాయిల్ వాటర్తో చేసింటారు. వాళ్ళకి ఎంత చిన్న వయసు ఉన్నా పెద్దలు కూడా ఆయనకి కాళ్ళు మొక్కుతారు. అంటే అది ఆయన ఒక తపస్సే చేశాడు. ఆ తపస్సును మా దాంట్లో చాలా మహాన్ ఉంది. ఎనిమిది రోజులు ఉపవాసం ఉన్నాడంటే మామూలు కాదు. ఎనిమిది రోజులు వాటర్తోనే ఉంటాడు, ఏమి తిన్నాడు, ఆహారం గినం ఏమి ఉండదు. అది కూడా పొద్దున పది గంటల నుంచి సాయంత్రం సూర్య అస్తు వరకు. అది చేయాలంటే చాలా కష్టం అవుతుంది. కానీ చేసేవాళ్ళు చాలా మంది చేస్తారు. దాంట్లో నెల నెల వాళ్ళు చేసేవాళ్ళు కూడా ఉన్నారు. అట్లనే శ్రావణమైన భాద్రవమైనా కూడా ఒక పొద్దు ఉంటే one time food, twenty four అవర్స్లో వన్ టైం ఫుడ్తో చాలా మంది ఉంటారు. అట్లాంటి చాలా మంది కూడా ఉన్నారు, చిన్నపిల్లలు పెద్దలు కూడా.
ఈరోజు ముఖ్యంగా ఏం
ఆ రోజు మాత్రం ప్రతి ఒక్క ఇంట్లో ఎవరు ఏం తిన్నారు వర్ధమాన
దేవుడు వర్ధమాన మహావీర మహావీర్ స్వామి.
మీ పేరు చెప్పండి.
ఇరవై నాలుగో తీర్థంకర్ భగవాన్ మహావీర్ స్వామి ఆయన ఇవాళ పుట్టిన ప్రోగ్రాం. ఈ
మహావీర స్వామిది జన్మ వాంఛన చేస్తాము. మహావీర స్వామి పుట్టినరోజు చైత్రమాసంలో త్రయోదశి. కానీ ఈ ఎనిమిది రోజులు మేము ఉపవాసం ఉంటాం. ఆ ఉపవాసం పండగ వచ్చినప్పుడు మా జైన్ దాంట్లో పండగ వచ్చినప్పుడు ఎక్కువ ఉపవాసం ఉండేది ఉంటుంది. రాత్రి కూడా తినేది అసలు ఉండదు. ఓన్లీ డే టైంలో తినాలా, ఏమైనా తినాలా అంటే కూడా అది కూడా ఒక్క పొద్దు ఉంటాము. లేదు పూర్తి నీళ్ళ మీదనే ఉండి ఉపవాసం చేస్తాము. ఆ ఎనిమిది రోజు ఇప్పుడు జరుగుతుంది. ఆ ఎనిమిది రోజు అయిన తర్వాత మళ్ళీ తర్వాత ఆ రోజు తర్వాత భోజనం చేస్తాము, అన్నదానం కార్యక్రమం కూడా చేస్తాము, అన్నీ చేస్తాము. కానీ ఈ ఎనిమిది రోజులు ఓన్లీ పూజ భక్తి. సూర్యో సూర్యాస్తం అయిపోతుంది. ఆరు గంటలకి నలభై నిమిషాలు ఉంచి సెకండ్ డే లేదు, మరుసటి రోజు పొద్దున అంటే థర్టీ సిక్స్ అవర్ తర్వాత ఉపవాసం క్లోజ్.